అధ్యాయం ఇరవై ఒకటి వచనం. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనివాడి, ఇక్కడ ఆగుదాం, నన్ను ప్రేమించువాడు.
అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు.
చాలామంది దేవుని ప్రేమిస్తున్నాను అంటారు. దేవుని ప్రేమించేవారు ఎవరట? మా తలల పైకెత్తనిక బైబిల్ వైపు చూడకండి, తలల పైకెత్తి నా మాటలు వినండి. ప్రభు మాటలు ఇవి, నా హృదయంలో చూస్తున్న ప్రభు మాటలు. ఇక బైబిల్ చదవకండి, నేను చదవన్నప్పుడు చదవండి. దేవుని ప్రేమించేవారు ఎవరంటున్నాడంటే నా ఆజ్ఞలు గైకొనేవారే నన్ను ప్రేమించేవారు. మరి ఎంతవరకు మనం అంటాం దేవుని నేను ప్రేమిస్తున్నాను, దేవుని నేను ప్రేమిస్తున్నాను అంటున్నారు. దేవుని ప్రేమించేవారు దేవుని ఆజ్ఞలు గైకొనాలి. దేవుని ఆజ్ఞలు గైకొనకపోతే నువ్వు దేవుని ప్రేమించిన వ్యక్తివి కావు. లోకాన్ని ప్రేమించిన వ్యక్తివి, డబ్బును ప్రేమించిన వ్యక్తివి, కులాన్ని ప్రేమించిన వ్యక్తివి. కులాన్ని ప్రేమించే వ్యక్తులు కానీ, డబ్బును ప్రేమించే వ్యక్తులు కానీ, లోకాన్ని ప్రేమించే వ్యక్తులు కానీ దేవుని రాజ్యానికి వారసులు కారు అని వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ఎన్ని సంవత్సరాలు గుడికొచ్చినా దేవుని ప్రేమించలేకపోతే, అనగా దేవుని ఆజ్ఞలు గైకొనకపోతే నువ్వు దేవుని ప్రేమించిన వ్యక్తివి కావు. నీ భక్తి అంతా బురదలో పోసిన పన్నీరే, శూన్యమే అవుతుంది. పిల్లలు ప్రేమిస్తారు కొంతమంది, కొంతమంది పిల్లల మీద ప్రేమ ఉంటుంది, దేవుని మీద ప్రేమ ఉండదు. కొంతమంది ఆస్తుల మీద ప్రేమ ఉంటుంది, దేవుని మీద ప్రేమ ఉండదు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నంటే, ఆ మాట మరొకసారి చదవమ్మా,
నా ఆజ్ఞలు అంగీకరించి
మొదటి నుంచి చదువు.
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించుచున్నాడు.
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని వాడి, అది అది నన్ను ప్రేమించుచున్నాడు. ప్రేమిస్తున్నాను, దేవుని ప్రేమిస్తున్నాను, దేవుని ప్రేమిస్తున్నానని చెప్పుకుంటున్న మనుషులారా, నా ఆజ్ఞలు మీరు గైకొంటున్నారా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు. ఎవరెవరో చెప్పింది చేస్తున్నాం, మనుషులు చెప్పింది చేస్తున్నాం, లోకస్తులు చెప్పింది చేస్తున్నాం, బంధువులు చెప్పింది చేస్తున్నాం. కానీ దేవుడు చెప్పింది చేసేవారే దేవుని ఆజ్ఞలు గైకొనేవారు. మనం చదువుకుందాం. నా ఆజ్ఞలను గైకొనేవాడు
నన్ను ప్రేమించువాడు.
గైకొనువాడే నన్ను ప్రేమించువాడు.
ఆ ఆ
నన్ను ప్రే ప్రేమించువాడు నా తండ్రి
ఆ ఆ అది ఇక్కడ ఆగుదాం.
ప్రేమింపబడును.
నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమించబడతాడు. తండ్రి ఎవరు? యెహోవా దేవుడు, భూమిని ఆకాశమును సృష్టించిన సృష్టికర్త. నా ఆజ్ఞలు గైకునేవాడేమో నన్ను ప్రేమించేవాడు. నన్ను ప్రేమించేవానిని తండ్రి ప్రేమిస్తాడు. అర్థమవుతుందా? నా ఆజ్ఞలు గైకునేవాడైతే నన్ను ప్రేమించేవాడు, నన్ను ప్రేమించేవాడిని తండ్రి ప్రేమిస్తాడు. తండ్రి ప్రేమిస్తాడు కనుక తండ్రి ప్రేమిస్తాడు కనుక మేము నీ యొద్దకు వచ్చి నీతో నివాసము చేస్తాము. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మేము వారి యొద్దకు వచ్చి వారి యొద్ద నివాసము చేస్తాం. తండ్రి కానీ, కుమారుడైన యేసు ప్రభు కానీ, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముడు కానీ మన యొద్దకు వచ్చి ఆయన నివాసం చేయాలంటే, త్రియేక దేవుడు మన యొద్ద నివాసం చేయాలంటే మనము యేసు ప్రభు చెప్పినటువంటి శాసనములు గైకొనాలి. యేసు ప్రభు చెప్పినటువంటి ఆజ్ఞలను గైకొనాలి. నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞలు గైకొంటాడు. నా ఆజ్ఞలు గైకొంటే తండ్రి వానిని ప్రేమిస్తాడు. మరి దేవుని ఆజ్ఞలు మనం గైకొనకపోతే తండ్రి మనల్ని ప్రేమిస్తాడా? పరిశుద్ధాత్ముడు మన యొద్దకు వస్తాడా? అమ్మ అర్థమవుతుందా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మన యొద్ద నివసించాలంటే మనము దేవుని ఆజ్ఞలు గైకొనాలి. ఎందుకంటే దేవుని ఆజ్ఞలు గైకొనేవారే యేసుని ప్రేమించేవారు. యేసుని ప్రేమించేవారు దేవుని ఆజ్ఞలు గైకొంటారు. దేవుని ఆజ్ఞలు గైకొంటే తండ్రి అతనిని ప్రేమిస్తాడు. ఇప్పుడు శాంతమ్మ గారు ఉంది, దేవుని ఆజ్ఞలు గైకొంటుంది అనుకో, ఆమె యేసు ప్రభుని ప్రేమించిన వ్యక్తి. దేవుని ఆజ్ఞలు గైకొంటుంది కనుక గైకొనుట ద్వారా తండ్రి ఆమెను, శాంతమైతే యేసు ప్రభుని ప్రేమిస్తుంది, తండ్రి అయితే శాంతమ్మను ప్రేమిస్తాడు. యేసు ప్రభు ఆజ్ఞలు గైకొనకపోతే నువ్వు యేసు ప్రభుని ప్రేమించిన వ్యక్తివి కావు కనుక తండ్రి కూడా నిన్ను ప్రేమించడు.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మన యొద్దకు రావాలంటే, మన యొద్ద నివాసం చేయాలంటే మనం ఏం చేయాలంటమ్మా? యేసు ప్రభు యొక్క ఆజ్ఞలు గైకొనాలి. యేసు ప్రభు ఆజ్ఞలు గైకొనేవారు యేసు ప్రభుని ప్రేమించేవారు అని. యేసు ప్రభుని ప్రేమిస్తే తండ్రి ఆ వ్యక్తిని ప్రేమిస్తాడు. ఆ వ్యక్తి తండ్రిని ప్రేమిస్తే పరిశుద్ధాత్ముడు వారి దగ్గర నివాసం చేస్తాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మన యొద్ద నివాసం చేస్తే దురాత్మలు వస్తాయా? చీకటి శక్తులు వస్తాయా? మరణకరమైన మరణకర వ్యాధులు వస్తాయా? బలహీనతలు వస్తాయా? ప్రమాదాలు వస్తాయా? అపాయాలు వస్తాయా? రావు. ఎన్ని వస్తున్నాయంటే మన ముందు దేవుని ఆజ్ఞలు గైకొనటం లేదు, అనగా యేసయ్యను ప్రేమించటం లేదు. యేసయ్యను ప్రేమించటం లేదు కనుక యేసయ్య ఆజ్ఞలు గైకొనటం లేదని అర్థమవుతుంది. యేసయ్య ఆజ్ఞలు గైకొనటం లేదు కనుక తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మన యొద్ద నివాసం చేయట్లేదు. ఆ త్రి త్రియేక దేవుడు మన యొద్ద నివాసం చేయట్లేదు కనుక మన దగ్గర సాతానులు, కలవరపరచాత్మలు, దురాత్మలు ఉండి ప్రమాదాలు, అపాయాలు కల్పిస్తున్నాయి, కీడు కల్పిస్తున్నాయి, నష్టాలు కల్పిస్తున్నాయి, రోగాలు, తెగులను మన శరీరంలోనికి పంపిస్తున్నాయి దెయ్యాలు. బలహీనపరచు దెయ్యము అన్నాడు. ఎన్ని సంవత్సరాల నుంచి బలహీనపరచు దెయ్యం అది? పద్దెనిమిది ఏళ్ల నుండి బలహీనపరచు దెయ్యం పట్టింది. ఎందుకు? అక్కడ ఎవరు లేరు? తండ్రి లేడు, కుమారుడు లేడు, పరిశుద్ధాత్మ లేడు. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా బలహీనపరచు దెయ్యం పట్టింది. అంటే ఈ ప- పద్దెనిమిది సంవత్సరాల నుంచి బలహీనపరచు దెయ్యం పట్టిన వ్యక్తి దేవుని ఆజ్ఞలు ప్రేమించలేదు, దేవుని ఆజ్ఞలు గైకొనలేదు. దేవుని ఆజ్ఞలు గైకొనలేదు కనుకనే యేసయ్యను ప్రేమించలేదు. యేసయ్యను ప్రేమించలేదు కనుకనే తండ్రి ప్రేమ అతని మీద లేదు. తండ్రి ప్రేమ అతని మీద లేదు కనుకనే పరిశుద్ధాత్ముడు నివాసం చేయలేదు. పరిశుద్ధాత్ముడు నివాసం చేయలేదు కనుకనే దురాత్మలు వచ్చాయి, కలవరపరిచాత్మలు వచ్చాయి, ఉద్రేకాత్మలు వచ్చాయి, బలహీనపరిచే దెయ్యాలు వచ్చాయి, కరువులు కల్పించే తెగులు వచ్చాయి. ఇవన్నీ రావటానికి కారణం మనము యేసయ్య ఆజ్ఞలను గైకొనకపోవటమే. దేవునికి స్తోత్రం చెప్పండి.